సార్ పేరు? పట్టు సార్ మహేందర్ నాథ్.
మహేందర్ నాథ్. మహేందర్ నాథ్.
పట్టు పట్టు సార్, ఇక్కడే లోకలేనా మీరు?
లోకల్.
సో డైలీ వస్తుంటారా సార్ చెరువు?
రెగ్యులర్గా మార్నింగ్ వాకింగ్ కోసం, ఈవినింగ్ పిల్లలు తీసుకొని వస్తాం.
ఈవినింగ్ పిల్లలు వస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది సార్? ఎట్లా ఉంది?
చాలా మంచిగా ఉన్నది వాతావరణం. పిల్లలకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది.
వెళ్తున్నా, దించండి దించండి, మెల్లగా మెల్లగా వెళ్దాం. చెప్పండి చెప్పండి కంఫర్ట్.
పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఉండి మంచిగా ఆడుకుంటున్నారు. వాళ్ళు మాకు ఈవినింగ్ కాగానే తీసుకెళ్ళమని చెప్పేసి ఇంట్లో గొడవ గొడవ చేస్తుంటారు.
మారం చేస్తున్నాయండి డైలీ సాయంత్రం.
రెగ్యులర్గా మేము వచ్చి పిల్లలని after after day day by day నన్నా లేకపోతే సాటర్డే ఆర్ సండేనన్నా తీసుకొని వస్తుంటాం.
సో ఈ కాంక్రీట్ జంగిల్లో గతంలో ఎటైనా పిల్లల్ని బయట వేసుకోవాలంటే ఎక్కడికి ఆప్షన్ లేదు ఇక
ఇక్కడ ఆప్షన్ లేకుండా ఉండే పోతే మనము ట్యాంక్ బండ్ సైడ్ అన్న పోవాలి, లేకపోతే నెక్లెస్ రోడ్ అన్న పోవాలి. ఇప్పుడు ఇది సిటీ మధ్యలో అయిపోయింది, మాకు చాలా మంచిగా అయిపోయింది.
మీకు ఇంటి దగ్గరలో ఇక.
దగ్గర నియర్ బై అంతా బాగున్నది ప్రస్తుతానికైతే.
సో ఆ రిక్వైర్మెంట్స్ ఉన్నట్టున్నాయి కదా ఇంకొన్ని.
బాత్రూమ్ రిక్వైర్మెంట్ అంతా లోకల్ ఎక్కడిక్కడనే ఉంటారు, చుట్టుపక్కల ప్రాబ్లం ఏం లేదు. అది కాకపోతే ఫ్యూచర్లో కడతారేమో అటు కొనాకని చెప్పేసి ప్లాన్ వేస్తున్నారు. అది బాత్రూమ్ది కూడా చేస్తారు వాళ్ళు.
ఓకే.
అది కూడా అది కూడా చేసిరంటే ప్రాబ్లం ఏముందంటే బీపీ షుగర్ పేషెంట్స్ ఉన్న వాళ్ళకి కొద్ది ఇబ్బంది ఉంటే
ఎవరైనా వస్తే జర అట్లే out side outer visitors visitors ఎవరైనా బయట వాళ్ళు వస్తే కూడా టాయిలెట్స్ అవసరం.
అవుటర్స్ అయినా ఇప్పుడు లోకల్గా ఎవరైనా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చినా కానీ వాళ్ళకి ఏదైనా బాత్రూమ్ ఇబ్బంది అయినా కానీ లోకల్ కన్వీనియంట్ ఉండడానికి అని చెప్పేసి పెడతారు.
ఓకే, బాత్రూంలో ఇంకా కొన్ని బెంచ్లు కూడా ఏదో అడుగుతున్నారు.
బెంచెస్ ఇప్పటికైతే ఉన్నాయితే బాగానే ఉన్నాయి యాక్టివిటీస్.
సో మొత్తానికైతే హ్యాపీ అంటే మీ ఇండ్ల మధ్యలోనే ఒక ఆట విడుపుగా.
చాలా అంబర్పేట టోటల్ అంబర్పేట్ కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉన్నారు. ఫాదరు, పిల్లలు, మన్మన్లు, మన్మరాలు ఎవరైనా సరే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు.
సో అంబర్పేటలో ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి సేద తీరుతున్నారు ఇక సాయంత్రం చెరువు.
అంబర్పేట కాకుండా చుట్టుపక్కల నుంచి కూడా చాలా మంది వస్తున్నారు.
బయట నుంచి కూడా వస్తున్నారా?
రామంతాపూర్, దిల్సుఖ్ నగర్, ఇటు సరౌండింగ్స్ నుంచి కూడా వస్తున్నారు చాలా మంది. ఇప్పుడు చార్మినార్, చదర్గఢ్ నుండి కూడా వస్తున్నారు.
సో గతంలో ఎట్లుండే సార్ ఈ చెరువును మీరు చూసారు కదా చాలా సేపు.
మేము లోకల్ ఇక్కడనే. ఈ కొన్ని రోజులు మాది మాదని కొట్లాడారు, కానీ ఇది మాకు తెలిసి ఇది ఎప్పటి నుండి బతుకమ్మకుంటా అని చెప్పేసి. కానీ హనుమంతరావు గారు మాకు చాలా హెల్ప్ చేసింది ఇక్కడ. సీనియర్ లీడర్ అయినా కొన్ని రోజులు గతంలో సరే ఉండని కొన్ని రోజులు నడిపిద్దామని ఆపిరు. తర్వాత ఈయనకుంటే ఆయన పొజిషన్లోకి వచ్చి తీసుకుని ప్రజలకు చాలా మంచి చేసిండు. ఇది ఒకటి ఆయనకు గుర్తింపు ఉండిపోతుంది,
సో ఆయనకంత లైఫ్ టైం అచీవ్మెంట్ లాగా ఆయనకి.
లైఫ్ టైం అచీవ్మెంట్. చిన్నపిల్లలకైనా ఇప్పుడు ఉన్న జనరేషన్కైనా చాలా మంచి చేసిండు.
సో హైడ్రా పనితీరు ఎట్లా సార్? ఒక మీ బతుకమ్మ కుంటానే కాదు, జనరల్గా హైదరాబాద్లో అన్ని చెరువులను కూడా బాగా చేస్తామంటున్నారు, ఇంకా చాలా కూల్చివేతలు కొనసాగుతున్నాయి.
గత ప్రభుత్వం చాలా చెప్పింది కానీ ఏం చేయలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తుంటే ఆ ప్రభుత్వానికి ఇమ్ముడు పడతలేదు. అది చేయడం చాలా మంచిగా అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ కంటే బేగంపేటలో కూడా చేసిర్రు, వేరే దగ్గర కూడా చేస్తున్నారు. మొన్ననే ఎక్కడో రీసెంట్గా కూడా ఇనాగ్రేషన్ అయింది, అది నాకు అంత ఐడియా లేదు. అది కూడా సేమ్ దీనిలాగానే చేసారు.
సున్నం చెరువు అవి ఇవన్నీ.
బాగానే చేస్తారు.
నా దగ్గర ఉప్పల్లో కూడా చేస్తున్నట్టున్నారు.
వాళ్ళు చెప్పిర్రు, వీళ్ళు చేసి చూపిస్తారు. బీఆర్ఎస్ గవర్నమెంట్ చెప్పిర్రు, కాంగ్రెస్ గవర్నమెంట్ చేసి చూపిస్తున్నారు.
చేసి చూపిస్తున్నారు. సో ఈ హైడ్రా నెగిటివిటీ తోటి ప్రభుత్వమే కూలిపోతా అన్నట్టుగా ప్రచారం జరిగింది సార్.
అట్లా ఏం లేదు,
ఇప్పుడు దీ- ఇదే పాజిటివ్ అయిపోయినట్టేనా?
ఇదే కరెక్ట్. అసలు హైడ్రా ఉన్నదే ఇప్పుడు ఎక్కడెక్కడ గవర్నమెంట్ ప్లేసెస్ ఉన్నాయని వాళ్ళు గూగుల్లో సెర్చ్ చేసి మరీ తీసి ప్లేస్ ఎంత ఉంది ఉన్న కాడికే దాన్ని చేస్తున్నారు. ఎవరైనా ఇబ్బంది కట్టుకున్న వాళ్ళని వాళ్ళని ఇబ్బంది పెడతలేరు. వాళ్ళని సరే ఉన్నది వాళ్ళని గరీబోలో వాళ్ళు కట్టుకున్నారు కదా.